హలో అండి, ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. Welcome to Suja's collection, Suji Telugu vlogs. ఈరోజైతే ఏలూరు దగ్గర గాలాయగూడెం అని అచ్చం పేరంటాల తల్లి ఉందండి. చాలా బాగుంటుంది గుడి. ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళే రోడ్లో గాలాయగూడెం అని రోడ్డు పక్కన ఉంటుందండి అమ్మవారి గుడి. పేరంటాలమ్మ ఇక్కడ వెలిసిన అమ్మవారండి. చాలా స్వచ్ఛమైన తల్లి. అమ్మవారికి అయితే ఉత్సవాలు జరుగుతున్నాయి. మాఘమాసంలో రథసప్తమి నుండి 9 రోజులు జరుగుతాయండి వరుసనే. మేమైతే నిన్న వెళ్ళడం జరిగింది. చాలా రష్గా ఉందండి. సాయంత్రం పూట కదా, ఆదివారం ఇవన్నీ బాగా జనాలు ఎక్కువ ఉన్నారు. మొత్తం మనకి ఎగ్జిబిషన్లో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పెట్టారు. తర్వాత మామూలుగా తిరణాలంటేనే మనకి ఖర్జూరం, జీళ్ళ షాపులు, ఫ్యాన్సీ ఐటమ్స్, మొత్తం వంటకు సంబంధించిన బట్టలు, అలాగే ఫ్యాన్సీ అండి బొమ్మలు అలాంటివి చాలా వరకు ఉన్నాయండి. స్టాల్స్ కూడా చాలా ఉన్నాయి. మొత్తం మీద ఒక 5-6 ఎకరాల్లో ఈ చుట్టుపక్కలంతా కూడా పెడతారంట. మేము కూడా ఫస్ట్ టైం అండి వెళ్ళడం. అమ్మవారు అయితే ఇక్కడ వెలిసారని చెప్పారండి. చాలా స్వచ్ఛమైన తల్లి అంట, ఏదనుకున్నా జరుగుద్ది అని చెప్పారు. అలాగే సంతానం కూడా కోసం అమ్మవారు నిదర్శనాలు ఉన్నాయంటండి. చాలామంది సంతానం లేని వాళ్ళు ఉంటారు కదా, మొక్కుకుంటారంట. అలాగే లాస్ట్ రోజు వచ్చి, నేను వీడియో పెట్టే రోజు లాస్ట్ రోజు అవుతుంది. ఆ రోజు నిప్పుల గుండం పెడతారంటండి. బాగా అసలు ఖాళీ ఉండదంట. చాలామంది కూడా నిప్పుల గుండంలో నడుస్తారంట. ఇంకా అలాగే రోజు కూడా ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతాయండి. మేము వెళ్ళిన రోజు అయితే కోలాటం జరుగుతుంది. అలాగే ఇక్కడ అసలు ఎగ్జిబిషన్ సంబంధించి జైంట్ వీళ్ళు, కొలంబస్, కార్స్ ఇలాంటివన్నీ చాలా అండి. అసలు జనాలు మీకు చూస్తుంటేనే వీడియో అర్థమవుతూ ఉంటుంది. ఖాళీ లేదు అసలు, చాలా రష్గా ఉంది. పగలైతే మనకి అమ్మవారిని దర్శనం చేసుకునే వరకు ఉంటుంది. సాయంత్రం అయితే కనుక కొంచెం లైటింగ్లతోటి చాలా బాగుంటుంది. చాలా పెద్దదండి. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇప్పుడు అయిపోతున్నాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్ అయినా కొంచెం వెళ్ళొచ్చు. చాలా బాగా జరుగుతాయి. మామూలు దర్శనానికైనా వెళ్ళొచ్చండి. ఇక్కడ పక్కన శివాలయం కూడా ఉంది, నాగరామలింగేశ్వర స్వామి దేవాలయం అని. పక్కన అమ్మవారి గుడి అండి ఇటువైపు. ఈ మధ్యలో అంతా కూడా ఇలా టెంట్లు వేసి చూడండి జనాలు దర్శనం కోసం. అలాగే కోలాటం కూడా జరిగిందండి మేము వెళ్ళిన రోజు. తర్వాత ఏమో నాటికలు అవి చేశారు. ఒకరోజు జబర్దస్త్ ప్రోగ్రాము ఇలా అన్నీ పెట్టారంట, రోజుకొకటి.
ఇంకా ఈ రూట్ మ్యాప్ వచ్చి మనకి ఏలూరు దగ్గర నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళే రోడ్లు మొత్తం 10 కిలోమీటర్స్ 11 కిలోమీటర్స్ వస్తుందండి అంతే. రోడ్డు పక్కనే ఉంటుంది గుడి కూడా. బళ్ళు వేసుకొని వెళ్ళొచ్చు, ఆటోలు కూడా ఫ్రీక్వెంట్గా తిరుగుతూనే ఉన్నాయి. ఇంకా మొత్తం ఇవైతే నేను కొంచెం కొంచెంగా వీడియో తీసాను, బాగా క్లారిటీ తీయడానికి కుదరలేదు. అమ్మవారిని అయితే అసలు జనాల్లో తీయడం కుదరలేదు. వేరే ఛానల్స్లో కూడా కొంతమంది పెట్టారు. అమ్మవారు అయితే చాలా బాగుంది. మీకు thank you.